హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను Devi, welcome back to Devi smart kitchen. ఈరోజు వీడియోలో పిల్లల కోసం అప్పటికప్పుడు ఏదైనా స్వీట్ రెసిపీ చేయాలంటే కేవలం ఇంట్లో ఉన్న బిస్కెట్స్తోనే అసలు స్టవ్ అనేది వెలిగించకుండా చాలా సింపుల్గా చేసుకునే స్వీట్ రెసిపీ అండి. పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తింటారు, చాలా యూనిక్గా కూడా ఉంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా ఈ టేస్టీ అండ్ సింపుల్ స్విస్ రోల్ని ఎలా ప్రిపేర్ చేయాలి అనేది చూసేద్దాం. ఇది ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇక్కడ నేను మ్యారీగోల్డ్ బిస్కెట్స్ని అయితే తీసుకున్నానండి. మీ దగ్గర ఏ బిస్కెట్స్ ఉంటే అదే తీసుకోవచ్చు. నా దగ్గర మ్యారీగోల్డ్ ఉంది కాబట్టి ఈ బిస్కెట్స్ని అయితే తీసుకున్నాను. ఇప్పుడు నేను ఈ ప్యాకెట్లోంచి ఒక ఇరవై బిస్కెట్స్ వరకు తీసుకుంటున్నానండి. మీరు బిస్కెట్స్ క్వాంటిటీ పెంచుకోవాలనుకుంటే పెంచుకోవచ్చండి. నేను ఇక్కడ ఇరవై బిస్కెట్స్ మాత్రమే తీసుకున్నాను, ఎందుకంటే నేను ఇంతకు ముందు కూడా చేశాను, దాన్ని బేస్ చేసుకుని ఇక్కడ బిస్కెట్స్ అనేది తీసుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ఈ బిస్కెట్స్ని ముక్కల కింద చేసుకుని వేసుకుని ఇలా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. అస్సలు బరకగా అనేది లేకుండా సాఫ్ట్ మెత్తటి పౌడర్లో అయితే గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ బిస్కెట్ పొడిని ఒక మిక్సింగ్ బౌల్లో వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు బటర్ని వేసుకోండి. ఇక్కడ నేను హోమ్ మేడ్ బటర్ని వేస్తున్నానండి. అలాగే one and half tablespoon వరకు షుగర్ పౌడర్ని అయితే యాడ్ చేసుకోండి. అలాగే ఇక్కడ ఇందులోకి కోకో పౌడర్ని యాడ్ చేసుకుంటున్నానండి. మనకి మార్కెట్లో ఇలా చిన్న చిన్న ప్యాకెట్స్ కూడా దొరుకుతాయండి. దీని వెయిటేజ్ వచ్చి ఫిఫ్టీ గ్రామ్స్, దీని ప్రైస్ వచ్చి సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి. ఇది ఇలా కేక్స్లోకి లేదా ఇలా స్విస్ రోల్స్ లేదా ఐస్ క్రీమ్స్ ఇలాంటి వాటిలో అయితే బాగా వాడుతూ ఉంటాం కదా. కోకో పౌడర్ని వన్ టీ స్పూన్ వరకు వేసుకుని ఇదంతా కూడా బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కాచి చల్లార్చిన పాలని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ సాఫ్ట్ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలండి. ఇందులో పాలు కూడా చాలా తక్కువ పడతాయండి. ఇప్పుడు దీన్ని చేత్తో బాగా నీట్ చేసుకుంటూ సాఫ్ట్ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలండి. ఇది ఎంత బాగా కలుపుకుంటే మనకి స్విస్ రోల్ అనేది అంత సాఫ్ట్గా అంత నీట్గా అయితే వస్తుంది. ఇది ఇలా సాఫ్ట్ చపాతీ ముద్దలాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి పది నిమిషాల పాటు పక్కన పెట్టేయండి. ఈలోపు స్టఫింగ్ని అయితే రెడీ చేసుకుందామండి. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక అరకప్పు వరకు ఎండు కొబ్బరి పొడిని తీసుకున్నానండి. అలాగే one and half tablespoon వరకు షుగర్ పౌడర్ని అయితే వేసుకున్నాను. అలాగే వన్ టీ స్పూన్ వరకు కరిగించిన బటర్ని వేసుకుని కొద్దిగా అంటే కొద్దిగా ఈ స్విస్ రోలు మంచి ఫ్లేవర్ రావడం కోసం, పిల్లలు బాగా ఇష్టంగా తినడం కోసం చాలా తక్కువ అండి, ఒక పావు టీ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ని అయితే యాడ్ చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర వెనీలా ఎసెన్స్ లేకపోతే కొద్దిగా యాలకుల పొడిని యాడ్ చేసుకోండి, మంచి ఫ్లేవర్ అయితే ఉంటుంది. తర్వాత ఇందులోకి కొద్దిగా పాలని యాడ్ చేసుకోండి, అంటే టూ టీ స్పూన్స్ వరకు పాలు అయితే సరిపోతాయి. పాలు వేసిన తర్వాత ఇలా చేత్తో బాగా కలుపుకుంటే కనుక ఇది మనకి షుగర్ అది వేసాం కాబట్టి కొద్దిగా జిగురుగా దగ్గరగా ఉండలా అయినట్టు అవుతుంది.
దీన్ని ఇలా లడ్డూలా చుట్టుకుంటే ఇలా బాల్ షేప్లో వచ్చిందంటే ఈ స్టఫింగ్ అనేది మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక బటర్ పేపర్ని తీసుకోండి. దీనికి కొద్దిగా నెయ్యిని కానీ లేదా బటర్ని కానీ ఈ పేపర్ మొత్తం కూడా బాగా అప్లై చేసుకోండి. అలాగే ఈ బటర్ని చపాతీ కర్రీ కూడా బాగా అప్లై చేయండి. మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ బిస్కెట్ ముద్దని ఒకసారి బాగా ఒత్తుకుని దీన్ని సిలిండర్ షేప్లో చేసుకోండి. ఇలా సిలిండర్ షేప్లో చేసుకున్న తర్వాత చేత్తో ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రెస్ చేసుకోండి. దీన్ని రోల్గా చుట్టుకుంటాం కాబట్టి అందుకే సిలిండర్ షేప్లో చేశానండి. దీన్ని ఈ విధంగా ప్రెస్ చేస్తున్నప్పుడు ఇలా పగుళ్ళ కింద వచ్చినట్టు అనిపిస్తుందండి, అంటే విడిపోయినట్టు వచ్చినట్టు అనిపిస్తుంది. కానీ మనం చేత్తో ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ చపాతీ కర్రతో ఈ విధంగా రోల్ చేసుకుంటే కనుక అది మనకి సాఫ్ట్గా వచ్చేస్తుంది. ఇదంతా కూడా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేటట్టు రోల్ చేసుకోండి. అంటే మనం చపాతీని ఏ విధంగా అయితే చేసుకుంటామో అలాగే చేసుకోవాలండి. దీన్ని ఒకవైపు మందంగా ఒకవైపు పలుచగా చేసుకుంటే కనుక రోల్ అయితే మనకి సరిగా రాదు. సో అంతా ఈవెన్గా వచ్చే విధంగా ప్రెస్ చేసుకోండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ స్టఫింగ్ని ఈ రోల్ మీద మొత్తం అంతా కూడా అప్లై చేయండి. స్టఫింగ్ని ఈ రోల్ మొత్తం కూడా బాగా అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు బటర్ పేపర్ని కింద నుంచి ఈ రోల్ అనేది ఎక్కడ విడిపోకుండా జాగ్రత్తగా వీడియోలో చూపిస్తున్నట్టు కొద్ది కొద్దిగా జరుపుకుంటూ రోల్ చేసేటప్పుడు ఈ బటర్ పేపర్ని ఇలా టైట్గా పట్టుకుని లాగుతూ రోల్ చేసుకోవాలండి.
రోల్ చేసుకోవాలండి. చివరి వరకు కూడా ఇలా రోల్ చేసేసుకుని ఈ బటర్ పేపర్ని మళ్ళీ ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు చుట్టేయండి. ఇలా చుట్టిన తర్వాత దీంట్లోకి గాలి వెళ్ళిపోకుండా అటువైపు ఇటువైపు కూడా క్లోజ్ చేసేయండి. ఇప్పుడు దీన్ని ఒక నాలుగు గంటల పాటు ఫ్రీజర్లో పెట్టండి. నాలుగు గంటల తర్వాత దీన్ని మీకు తీసి చూపిస్తున్నానండి.
ఇప్పుడు దీనికి ఉన్న బటర్ పేపర్ మొత్తాన్ని కూడా తీసేయండి. ఇప్పుడు ఈ రోల్ అయితే మనకి కొంచెం గట్టిగా తయారవుతుందండి. మనం కట్ చేసుకోవడానికి వీలుగా అయితే ఉంటుంది. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్ టెక్స్చర్తో వచ్చిందో. ఇప్పుడు ఒక చాకు తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోండి. ఈ రోల్కి మనకి స్టార్టింగ్ పీసు ఎండింగ్ పీసు కూడా విరిగిపోతుందండి. దీన్ని ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుని సర్వ్ చేసుకుంటే కనుక పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా అయితే తింటారండి.
ఇంతేనండి, మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే చాలా టేస్టీగా సింపుల్గా చేసుకునే స్వీట్ రెసిపీ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక సరికొత్త రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. Thanks for watching.